നരേന്ദ്ര മോഡി ഗാർക്ക് നരേന്ദ്ര മോഡി ഗാർക്ക് നരേന്ദ്ര മോഡി ഗാർ നായകത്വം ভারত মত কি ভারত মত কি ভারত মত কি নরেন মোদী গারি নায়ো নায় নায়তা কি నేడు విశ్వనాయకుడు భారతీయ జనతా పార్టీ తరఫు నుంచి ప్రధానమంత్రిగా ఉండి ప్రపంచ దేశాలలో భారతీయ జా భారతీయత యొక్క సమైక్యతను సార్వభౌమ అధికారాన్ని ప్రపంచ దేశాలలో వినిపిస్తూ ప్రపంచంలో భారతదేశం యొక్క శక్తిని సామర్థ్యాన్ని ఎవరికైతే భారతదేశాన్ని చిన్న చూపు చూస్తున్నారో వారికి తెలియజేసేటట్టు చేసేసి భారతదేశాన్ని ఆర్థిక రంగంలో ఏదైతే రెండు వేల పద్నాలుగులో ఆయన అధికారం లేకొచ్చినప్పటికీ అత్యంత దిగువన పదకొండవ స్థానంలో ఉన్నటువంటి భారతదేశం యొక్క ఆర్థిక పరిస్థితి నేడు నాలుగవ స్థానానికి ఎగబ్రాకి ప్రపంచ దేశాలకే సవాలుగా విసురుతున్నాం ఆర్థిక రంగం ఎంత అభివృద్ధి చెందిందంటే వీడు రక్షణ రంగంలో కావచ్చు ఫార్మా రంగంలో కావచ్చు సాఫ్ట్వేర్ రంగంలో కావచ్చు ఏ రంగంలో చూసినా కూడా ఎగమతులు పెరిగేసి భారతదేశం యొక్క ఆర్థిక పరిస్థితి నాలుగవ స్థానం నుంచి మూడవ స్థానానికి ఎగబడడానికి రెడీగా ఉంది దీన్నే రెండు వేల నలభై ఏడు సంవత్సరానికల్లా భారతదేశాన్ని విశ్వగురువుగా తయారు చేయాలని ఒక యొక్క దృఢ నిశ్చయంతో ఉన్నటువంటి ప్రధాన నరేంద్ర మోడీ గారి జన్మదినం సందర్భంగా ఇక్కడ మా రాష్ట్ర మహిళా మోర్చా కోశాధికారి అయినటువంటి విజయలక్ష్మి గారు అన్నదానము మరియు కేక్ కటింగ్ ఏర్పాటు చేసేసి ఆయనకు ఘనంగా జన్మదిన వేడుకలు జరుపుతున్నారు దీని తరపున విజయలక్ష్మి గారికి ధన్యవాదాలు తెలుపజేసుకుంటూ నరేంద్ర మోడీ గారు ప్రపంచాన్ని జయించే విధంగా ఆయన ఉన్నత శిఖరాలకే భారతదేశ కీర్తిపాయ ప్రతిష్టను ఎగరవేయాలని కోరుకుంటూ భరత్ మాతాకే భరత్ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుసుకుంటూ మనమందరం ఎంతో గర్వంగా ఈరోజు ప్రధానమంత్రి గారి మా మాతృమూర్తయిన హీరాబా గారికి కృతజ్ఞతలు చెప్తూ ఉన్నాను ఎందుకంటే ఇంతట కారణ జన్మల్ని మనకు భారత మాతకు ఇందించినీరాబా మాతకి నేను బాధాభివందన చేస్తున్నాను కొంతమందే కారణ జన్మలు ఉంటారు అలాంటి వారిలో నరేంద్ర మోడీ ఒకరు ఆత్మ నిర్భర్ భారత్ అనే ఒక గొప్ప సంస్కరణ ద్వారా మనందరికీ ప్రతి భారతీయుడికి ఆత్మ గౌరవంతో గౌరవ మనం తలెత్తుకుని ఈ రోజు ప్రపంచ దేశాల్లో నిలబడే స్థానానికి మనల్ని నిలబెట్టినందుకు తెలుపుకుంటూ ఆయన ఆరోగ్యంగా ఉండాలని ఈ దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నాను ఒక సాధారణ స్థాయి నుంచి అంటే అసాధారణంగా ఈ దేశానికి ప్రధానమంత్రిగా కొనసాగుతున్న నరేంద్ర మోడీ గారి జన్మదినం సందర్భంగా దేశవ్యాప్తం దేశవ్యాప్తంగా అనేక రకాల సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది అంటే వాస్తవంగా మనం ఒకసారి చూసినట్లయితే అంటే ఈ స్వాతంత్రం కోసం ఎవరైతే లక్షలాది మంది యువకులు ప్రాణత్యాగం చేశారు అంటే అలాంటి సమర్థ నాయకత్వం ఈ రోజు ఈ భారతదేశం దక్కింది దాని కారణంగానే ఈ రోజు అంటే సామాజికంగా ఆర్థికంగా రక్షణ పరంగా ఈరోజు భారతదేశము ప్రపంచంలో ఒక శక్తివంతమైన దేశంగా ఉందంటే దాని ప్రధాన కారణం నరేంద్ర మోడీ గారు కాబట్టి ఆయన ఒక సాధారణ కుటుంబం నుంచి వచ్చి ఈ దేశ ప్రజలు ప్రభుత్వం నుంచి ఏమి కోరుకుంటున్నారో ఆ వాళ్ళ యొక్క కోరికలన్నీ కూడా నెరవేర్చడం జరిగేది కాబట్టి ఈ సాధారణ వ్యక్తికి ఈ రోజు ఏ అవసరాలు అయితే ఉన్నాయో ఆ అవసరాలని ఉడక ఈ పదకొండు సంవత్సరాల్లో నరేంద్ర మోడీ గారు దాదాపుగా తీర్చడం జరిగేది దాని కారణంగానే ఈ రోజు ఈ దేశంలోనే కాదు ప్రపంచ దేశాల్లో చాలా మంది అంటే నరేంద్ర మోడీ లాంటి వ్యక్తి మాకు కూడా ఈ దేశానికి ప్రధానమంత్రిగా ఉంటే బాగుంటుందనే ఒక ఒక వాతావరణాన్ని ఈ రోజు ప్రపంచంలో నిర్మాణం చేశాడు మొన్న కూడా ఈ మధ్యలో నేపాల్లో ఏదైతే అనిక్షితి నెలకొందో వాళ్ళు కూడా ఈరోజు నరే నరేంద్ర మోడీ లాంటి వ్యక్తి మా దేశానికి కూడా ప్రధాని కావాలని ఈ రోజు కోరుకోవడం జరిగింది కాబట్టి ఈ దేశానికి అంటే ఈ దేశ ప్రజలు ఎలాంటి వ్యక్తి అయితే ఈ దేశానికి ఉంటే బాగుంటుందని కోరుకుంటూ ఈ డెబ్బై సంవత్సరాలు కోరుకున్నారో అలాంటి వ్యక్తి ఈ రోజు ఈ దేశానికి ప్రధాని కావడం మనందరికి గర్వకారణం కాబట్టి అలాంటి నరేంద్ర మోడీ గారు రాబోయే రోజుల్లో మరింత ఆరోగ్యంగా ఉండి ఈ దేశాన్ని మరింత ముందుకు అంటే ఇదేదే మనం ఈ రోజు ప్రపంచంలో మూడో స్థానంలో ఉన్న ఆర్థికంగా కానీ రాబోయే రోజుల్లో భారతదేశమే నెంబర్ వన్ గా ఉంటూ ఏదైతే మనం అనేక సంవత్సరాలు కోరుకుంటున్నామో దశాబ్దాలుగా అంటే భారతదేశము జగద్గురు కావాలని ఆ స్థానానికి నరేంద్ర మోడీ గారు ఈ దేశాన్ని తీసుకెళ్లాలని ఈ సందర్భంగా కోరుకుంటే నేను ఈ రోజు బీజేపీ దాంట్లో నెంబర్గా సభ్యత్వంగా తీసుకున్నాను నరేంద్ర మోడీ పుట్టినరోజు సందర్భంగా నేను ఈరోజు చేరినాను ఆయన ఆశయాలన్నీ నేను కానీ నెరవేర్చు ప్రజలకు ఎంతో సహాయం చేస్తూ సహకరిస్తాను నా పేరు జయం వెంకట సుబ్రహ్మణ్యం జ్యువెలరీ షాప్ మాది